జై శ్రీమన్నారాయణ మనం ఇప్పుడు ఈ వీడియోలో గురుడు అత్యంత శుభగ్రహమైన గురుడు వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి ప్రవేశించినప్పుడు సింహరాశి జాతకులకు ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అన్నది మనం తెలుసుకుందాం సింహరాశి వారికి గురుడు పదకో నింట లాభ లాభభావంలో సంచరిస్తున్నాడు ఏ గ్రహమైనా కానీ ఏంటంటే శుభగ్రహం అయినా కానీ పాపగ్రహమైనా కానీ గోచార రీత్యా పదకొండవ స్థానంలో అత్యంత శుభ ఫలితాలని కలిగేస్తాడు అవి ఏమిటి అంటే అన్ని విధాలుగా లాభాలుంటాయి దైవ కార్యాల్లో పాల్గొంటారు మిత్రుల ద్వారా లాభాన్ని పొందుతారు అంతే మిత్రుల సహకారం ద్వారా కొంత లాభం అనేది ఉంటుంది జ్యేష్ట సోదరి సోదరు వల్ల సహకారం అనేది లభిస్తుంది సంతాన సమస్యలు అనేవి తొలగిపోతాయి తండ్రి ద్వారా ధనం అనేది లభిస్తుంది అంటే పిత్రార్జితం అనేది లభిస్తుంది స్త్రీ మూలకంగా కూడా ధనం అనేది లభిస్తుంది వృత్తి ఉద్యోగాల్లో మెరుగైన ఫలితాలు అనేవి కనిపిస్తాయి విదేశీ ప్రయాణాలు చేస్తారు మధుర పదార్థాలు లభిస్తాయి వివిధ రకాలైన ఆభరణాలను నూతన వస్త్రాలను కొనుగోలు చేస్తారు కొంచెం ధైర్యంగా ఉంటారు సోదరుల యొక్క సహకారం అనేది వీరికి లభిస్తుంది భార్యాభర్తల మధ్య అన్యోన్యత కూడా కొంత పెరిగే అవకాశం ఉంది ఇంట్లో శుభకార్యాలు కూడా చేస్తారు శుభకార్యాల్లో పాల్గొంటారు పుణ్యఫలాన్ని పెంచుకుంటూ ఉంటారు జయశ్రీమారాయణ జయ శ్రీమన్నారాయణ జ్ఞానానందమయం దేవం నిర్మలా ఆధారం సర్వజ్ఞానం నిర్మలాస్ఫటికాయ ఉపాస్మే దేవా ఋషీణాచన సనిభం తిలోకేశం నమామి బృహస్పతి అందరికీ నమస్కారం మనవిప్పుడు వీడియోలో గురువు వృషభరాశి నుంచి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు ఎప్పుడంటే మే పదిహేనో తారీఖు ఒక రాశిలో గురువు సంచారం ఒక సంవత్సర కాలం ఉంటుందంటే ఒక రాశిలో ఒక సంవత్సరం ఉంటాడు గురువు సంవత్సరం రాహుకేతులు సంవత్సరంన్నర సంవత్సరం అంటే వక్రం అంటే వెనక్కి నడుస్తూ ఉంటారు శని రెండున్నర సంవత్సరాలు ఉంటాడు అంటే ఈ నాలుగు గ్రహాలు వ్యక్తి మీద వ్యక్తి వ్యక్తి జాతకం మీద ఎక్కువగా ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి కాబట్టి ఆ నాలుగు గ్రహాల ప్రభావం జా జాతకంలో విశేషంగా ప్రభావాన్ని చూపిస్తాయి కాబట్టి వాటిని జాగ్రత్తగా పరిశీలించుకోవాలి ముఖ్యంగా గురుడు ఒక శుభగ్రహం గురుడి యొక్క దృష్టి లేకపోతే ఆ గృహంలో ఇలాంటి శుభకార్యాలు జరగవు ఎవరి జాతకంలోనైనా గురుడు మకర కుంభాల్లో ఉన్న శని నక్షత్రాల్లో ఉన్న చెడు ఫలితాలే ఎక్కువగా జరుగుతూ ఉంటాయి కాబట్టి గురువు యొక్క గోచారం గురు యొక్క శుభ దృష్టి అనేది జాతకుడికి చాలా ముఖ్యం మనం ఇప్పుడు ఈ వీడియోలో గురువు సంచారం వల్ల అంటే మిథున రాశులోకి ప్రవేశించడం ద్వారా పన్నెండు రాసుల వారికి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేది తెలుసుకుందాం అసలు గురువు యొక్క కారకత్వాలు ఏమిటి సంతాన సూక్ష్మం వటనే పటుత్వం శరీర పుష్ఠీర్త వినంతనుజ జ్ఞానం భూప విచారభూప వినోదవేదార్థ విదోంగ వీర్యం తురంగ సౌఖ్యం స్వకర్మ సింహాసనం గోరద వృద్ధ విప్ర భూషణ సత్యమేదో మీమాంస తీర్థాని యశసు భావమంజరి అనే గ్రంథంలో నలభై తొమ్మిది యాభై శ్లోకాల్లో గురుకారకత్వాల గురించి జరిగింది వీటి యొక్క అర్థం ఏమిటంటే సంతాన సౌఖ్యం వకృత్వము శరీర పుష్టి ధనము పుత్రులు జ్ఞానము బుద్ధి తంత్ర విచారం సమానత్వము అంటే ప్రభుత్వ ఉద్యోగం వినోద ప్రీతి వేదార్థ జ్ఞానము శరీర బలము గుర్రాలు గురువు తండ్రి నుంచి వచ్చే వృత్తి విద్య సింహాసనము గోవులు రథాలు వృద్ధత్వము బ్రాహ్మణుడు బంగారు ఆభరణాలు సాత్వికమైన గుణము మీమాంసా జ్ఞానము అంటే తర్కించడము తీర్థయాత్రలు ఇవి గురువు యొక్క కారకత్వాలు జ్యోతిషం బుధుడి ద్వారా రావచ్చు గురువు ద్వారా రావచ్చు శుక్రుడి ద్వారా కూడా రావచ్చు అయితే బుధ కారకత్వంలోని జ్యోతిష్యం ధనార్జనకు గురు కారకత్వంలోని జ్యోతిష్యం అనేది లోకోపకారానికి శుక్రకారకత్వంలోని జ్యోతిష్యం పలుకుబడి పెంచుకోవడానికి యురేనియస్ కారకత్వాలని జ్యోతిష్యము నూతన ఆవిష్కరణలకు ఉపయోగిస్తుంది వాహన సౌక్యము పల్లకి ఏనుగు గుర్రము యజ్ఞాది క్రతువులు ఆచార పాలన ద్వితీయ వివాహము ప్రబంధ శాస్త్రము జ్యేష్ఠ సోదరులు పశు సంపద శుభకార్యాలు పౌష్టిక కర్మలు అంటే శాంతులు చేయడం యోగాభ్యాసము గురుత్వము బోధన అంటే టీచింగ్ మంత్రోపదేశము ఆధ్యాత్మిక జ్ఞానోపదేశం అంటే అర్చకులు వేద పండితులు జ్ఞాపక శక్తి నూతన ఆవిష్కరణ సద్గతి మోక్షము ఆలోచన శక్తి మంచు తీపి ఈశానము తేనె కళ్ళు సంస్కృత భాష గర్వము ఆడంబరం లేని వేషం అంటే సింపుల్ సిటీగా ఉండడం స్థూలకాయం అంటే లావుగా ఉండడం పచ్చని కన్నులు దాచబడిన సొత్తు అంటే నిలువ ఉంటుందంటే గురువు జాతకంలో బాగుంటే డబ్బులు బాగా నిలువ ఉంటాయి గజ సంపద వేదాంతము ప్రభితామహుడు అంటే ముత్తాత భవనాలు గోమైదికం ఇతనికి చెప్పబడ్డాయి మరియు కనకపుష్యరాగం పితామహుడు అంటే తండ్రి తండ్రి దేవేంద్రుడు అంటే ఇంద్రపూజ గురు దోషాలు తొలగిస్తుంది అని ప్రాచీనమైన సాంప్రదాయం ప్రస్తుత కాలంలో ఇంద్రపూజకు ప్రాచుర్యం అనేది తగ్గిపోయింది దత్తాత్రేయ పూజ మంత్రస్మరణ గురుదోషాలను అరిస్తుందని ప్రస్తుత సాం